రోజా మాట్లాడుతుంది,
ఊరికే దుమ్మెత్తి పోస్తున్నారు అని నిరూపించుకోవాలనుకుంటే జగనన్నకి ప్రతిపక్ష హోదా ఇచ్చి చూడండి.
మాజీ రోజా మాట్లాడుతూ ఏమంటుందంటే, మీరు నిజంగా ఎంపీలు అయితే, మీరు నిజంగా ఎమ్మెల్యేలు అయితే జగనన్నకి ప్రత్యేక హోదా ఇవ్వండి, జగనన్న అసెంబ్లీకి వస్తాడు, మాట్లాడతాడు అని అంటుంది.
జగనన్న అసెంబ్లీకి వస్తారు.
వచ్చిన జగన్మోహన్ రెడ్డి గవర్నర్ స్పీచ్ అవ్వక ముందే లెగిసి పదకొండు నిమిషాల్లోనే వెళ్ళిపోయాడు. వచ్చిన పదకొండు నిమిషాల్లోనే గవర్నర్ గారు స్పీచ్ స్టార్ట్ చేయగానే ఆ పేపర్లు చింపేసి ఇలా ఇసిరేసి వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడు అని అంటే అసలు విషయం ఏంటంటే, ప్రతి ఒక్కరు వీడియో చూస్తున్న వాళ్ళకి నేను చెప్తున్నా, కీలకమైన డాక్యుమెంట్స్, కీలకమైన జగన్ మీద ఏదైతే జగన్ అసెంబ్లీకి వస్తే అడగాలనుకుంటున్నారో అవన్నీ కూడా ఆయన అవినీతి అక్రమాల చిట్టా రెడీ చేసి పెట్టుకున్నారు. తెలుగుదేశం, టీడీపీ, బీజేపీ శ్రేణులు, ఆ లోపల ఉన్న ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి దగ్గర కూడా ఇంత చిట్టా కుప్పలు దెప్పల కింద ఉంది, దాచారనమాట ఇన్ని రోజుల నుంచి. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు వస్తే అప్పుడు అడుగుదాం అని చెప్పి. సో అవన్నీ కూడా అడుగుదాం అనుకునే లోపు ఈ జగన్మోహన్ రెడ్డి జంపు జిలాని అనమాట. ఎక్కడ చిట్టా బయటకు వచ్చేస్తుందని ఇతను అనుచరులు ఉంటారు కదా, ఇతనికి కూడా సంబంధించిన వాళ్ళు, సార్ మీ చిట్టా తెచ్చేశారు సార్, మొత్తం పబ్లిక్ లో పరువు పోద్ది సార్, ప్రజలందరూ లైవ్లు చూస్తున్నారు సార్, మీరు అసెంబ్లీ సమావేశాలు పెడితే ఎవడో చూసేవాడు కాదు సార్, కానీ కూటమి గవర్నమెంట్ అసెంబ్లీ సమావేశాలు పెడితే రాష్ట్ర అభివృద్ధి గురించి మాట్లాడుతున్నారు, నిధులు ఇవి తీసుకొచ్చామని చెప్తున్నారు, కొత్త కొత్త బిల్లులు ఆమోదం తెలుపుతున్నారు, ప్రజా సంక్షేమం చేస్తున్నారు, సో అలాంటివన్నీ మాట్లాడుతున్నారు సార్, ప్రజలు చూస్తున్నారు సార్ ఇప్పుడు అసెంబ్లీ. మీ చిట్టా ఇప్పితే మొత్తం మీరు ఎప్పుడు బూత్లే మాట్లాడేవారు కానీ అసెంబ్లీలో ఇలాంటివి ఎప్పుడు చేయలేరు కదా, మీ చిట్టా ఇప్పేసరికి ప్రజలందరికీ తెలిసిపోద్ది, బయట తలెత్తుకోలేమని చెప్పి చెప్పేసరికి జంప్ అయిపోయాడు జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచి. ఆ విషయం ఎవరికి తెలియదు. ఈ టాపిక్ ని చాలా నీట్ గా డైవర్ట్ చేయడానికి ఇంకొక ఏదోదో ఇష్యూలు తీసుకొచ్చేస్తున్నారు. జీవీ రెడ్డి గారి ఇష్యూ అనో లేకపోతే వేరే వేరే ఇష్యూలు తీసుకొచ్చేసి టాపిక్ డైవర్ట్ చేసేస్తున్నారు. జగన్ అసెంబ్లీకి వచ్చి ఎందుకు పారిపోయాడు అనే దాన్ని టాపిక్ ని డైవర్ట్ చేసేశారు. సో ఇప్పటికైనా సరే నేను చెప్పేది ఒకటే, రోజా మాట్లాడుతుంది, నేను అసెంబ్లీకి మా జగన్ వచ్చేస్తాడు, మీరు ప్రత్యేక హోదా ఇచ్చేయండి అని అంటుంది. అసలు రోజా అర్హత ఏంటి? రోజా అర్హత ఏంటి? ఆవిడ ఏంటి ఇప్పుడు ఆవిడ పొజిషన్ ఏంటి? కనీసం ఒక వార్డు మెంబర్ కింద కూడా గెలవ గెలవలేదు ఆవిడ. ఇప్పుడు వెళ్ళి పో నగరిలో పోటీ చేస్తే ఒక వార్డు మెంబర్ కూడా కాదు రోజా. అలాంటి రోజా మాట్లాడటం మళ్ళీ మనం సమాధానాలు ఇవ్వడం కూడా చాలా హాస్యాస్పదం. ఈ రోజా ఇప్పుడు మాట్లాడుతుంది, మరి నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చినప్పుడు అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ఇరవై మూడున్న చంద్రబాబు నాయుడు గారు టీడీపీకి ఇరవై మూడు సీట్లు ఉన్నాయి. ఇప్పుడు ఒక ఐదారుగురు నాకు టచ్ లో ఉన్నారు, ఐదారుగురు లాగెత్తే ప్రతి ప్రతిపక్ష హోదా ఉండదు, అప్పుడు చంద్రబాబు నాయుడు గారి పరిస్థితి ఏంటి అని మాట్లాడాడు ఎవరో ఈ జగన్మోహన్ రెడ్డి. సో మాట్లాడినప్పుడు అప్పుడు జగన్మోహన్ రెడ్డి మరి చెప్పిందే కదా, మినిమం పద్దెనిమిది సీట్లు లేకపోతే ప్రతిపక్ష హోదా రాదు అని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి సవాల్ ఏంటి? పవన్ కళ్యాణ్ గారు విసిరారు, మినిమం లార్జెస్ట్ పార్టీ ఇప్పుడున్న గవర్నమెంట్ లో మాదే, ఇరవై ఒక్క సీట్లు ఎమ్మెల్యే సీట్లతోటి టీడీపీ తర్వాత ప్లేస్ లో మేమే ఉన్నాం. సో మా తర్వాత లాస్ట్ ప్లేస్ లో మీరు పదకొండు సీట్లతో ఉన్నారు. సో మీరు మాకన్నా ఇరవై రెండు సీట్లు తెచ్చుకుని ఉంటే, మాకన్నా ఒక సీట్ ఎక్కువగా ఇరవై రెండు సీట్లు తెచ్చుకుని ఉంటే జగన్మోహన్ రెడ్డి ఈరోజు ప్రతిపక్ష హోదా అడిగితే ఇచ్చుండేవారు. కానీ ఈ ప్రతిపక్ష హోదా అనేది ఎలా ఇస్తారో పదకొండు సీట్లు వచ్చిన వాడికి ఆ ప్లేస్ ఒకవేళ తీసుకున్నా ఎన్డీఏ కూటమిలో ఉన్న జనసేన పార్టీ ఉంటది, జగన్మోహన్ రెడ్డి ఉండడు కదా. సో ఈ జగన్మోహన్ రెడ్డి చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నాడు? ఆయన చెప్పిన రూల్సే కదా, ఆయన చెప్పినయే కదా రాజ్యాంగంలో ఎలా ఉంది, మినిమం పద్దెనిమిది సీట్లు లేకపోతే చంద్రబాబు నాయుడికి ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అని చెప్పేసి అన్నారు కదా. ఇప్పుడు ఈ ప్రతిపక్ష హోదా అనేది ఆయనకి లేకుండా నువ్వు చేస్తానన్నది నీకు లేకుండా దేవుడు చేశాడు, గాడ్ స్క్రిప్ట్ అనమాట ఇది. సో జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా కొంచెం కళ్ళు తెరుచుకుని, మీరు కళ్ళు మూసుకుని పిల్లి పాలు తాగుతున్నట్టు ప్రజలు ఇది నమ్మేస్తారో, ఈ విధంగా డైవర్షన్ చేసి నాకు ప్రతిపక్ష ఇవ్వలేదు అందుకే నేను అలా ప్రతిపక్ష ఇవ్వలేదు నేను అందుకే మాట్లాడాలా అని చెప్పేస్తే నమ్మేస్తారు అనుకుంటున్నారేమో. ప్రతి ఒక్కటి లైవ్ లో ఉంది. ఈ రోజు శాసన మండలిలో చూస్తే ప్రతి ఒక్కరికి మాట్లాడే అవకాశం ఇస్తున్నారు. పదిహేను నిమిషాలు ఇరవై ఐదు నిమిషాలు మాట్లాడుతున్నారు ఒక్కొక్కరు. సో మీరు మాట్లాడడానికి మీకు టైం ఇస్తారు. ప్రజా సమస్యలు మాట్లాడాలి అని అంటే అసెంబ్లీలో కూర్చోవాలి, వెయిట్ చేయాలి. కనీసం ప్రజా సమస్యలు మీరు లెగిసి నుంచి మాట్లాడుతున్నప్పుడు ఇలా మైక్ కట్ చేసేస్తున్నారు అనేదైనా ప్రజలకు తెలియాలి. ఒకవేళ నిజంగా అలా మైక్ కట్ చేసేస్తారు మీకు మిమ్మల్ని మాట్లాడినెవరో అనుకోవడానికి అది ఎర్రిపప్పలేం కాదు. కూటమి గవర్నమెంట్ లో ఉన్న వాళ్ళందరూ కూడా చాలా నాలెడ్జబుల్ పర్సన్స్. మీలాగా తెలుగు కూడా సరిగ్గా రాని నత్తిపోకోడీలు ఎవరు లేరు అసెంబ్లీలో. ఈ రోజు అందరూ కూడా ఎక్స్పీరియన్స్డ్, అందరూ కూడా నాలెడ్జబుల్, అందరూ నిజాయితీ పరులు, ఎలాంటి వాళ్ళే ఉన్నారు. పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు, నాదెండ్ల మనోహర్, కందుల దుర్గేష్, ఎవరు చూసినా కానీ అనర్గళంగా మాట్లాడగలరు. సో అప్పుడు మీరు భజన చేయించుకున్నట్టుగా ఇక్కడ భజన కార్యక్రమాలు ఉండవు. బడ్జెట్ అంటే బడ్జెట్ గురించే మాట్లాడుతున్నారు, ప్రజల గురించే మాట్లాడుతున్నారు. అసెంబ్లీ అంటే ప్రజా సమస్యలు మాట్లాడి దేవాలయం అనేవారు. అది ఇప్పుడు చేసి చూపిస్తున్నారు కూటమి గవర్నమెంట్. సో జగన్మోహన్ రెడ్డి కళ్ళబొల్లి మాటలు చెప్పి నేను ఇలాగా అందుకే మాట్లాడాలా అందుకే వెళ్ళిపోయాను అసెంబ్లీలో నుంచి అంటే ఈ రోజు ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితిలో లేరు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కానీ, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు కానీ, ఆఖరికి ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ లో కూడా విపరీతమైన ఓటమి సైజు చూడబోతుంది ఈ వైసీపీ. ఎందుకంటే పోటీలో లేరు వాళ్ళు. ఆ వాళ్ళు ఎవరైతే డమ్మీలు పెట్టి ఆడిస్తున్నారో ఆ డమ్మీలు కూడా ఓడిపోయి మమ్మీలు అయిపోతారు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి. వాళ్ళు కూడా నీ మాటని మేము కుక్కదోకిచ్చుకుని గోదావరి ఈదినట్టురా మునిగిపోయామని చెప్పేసి వాళ్ళకి కూడా తెలుస్తుంది. సో వెనకాల నుంచి డ్రామా నడిపిస్తున్న జగన్మోహన్ రెడ్డికి కానీ, జగన్మోహన్ రెడ్డి చెప్తే మురిగే వైసీపీ రోజా, లేకపోతే దువ్వాడ శ్రీనివాసు, పేర్ని నాని గాడు, లేకపోతే కొడాలి నాని, ఇలాంటి కుక్కలన్నిట్లు కూడా one by one one by one వంశీకి పట్టిన గతే పడుతుంది రాబోయే రోజుల్లో. నిరాధారమైనవి ఈశ్వరుడు నాలుగు ఇచ్చాడు కదా అని మాట్లాడితే మట్టికి తప్పకుండా పర్యవసనాలు పర్యవసానాలు అనుభవించి తీరాల్సిందే. అది ఎవరైనా సరే. చట్టానికి ఎవరు చుట్టాలు కాదు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. జై హింద్.